Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి 10 రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ 10 రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు సంత తెల్లారుజామున 4-5 గంటలకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. సంత అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ వరగల్లి చీల్ రోడ్ సంత అంటారండి. మనకు రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఒక 7 కిలోమీటర్ల దూరంలో అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్క శుక్రవారం తెల్లారుజామున 4-5 నుంచి స్టార్ట్ అవుతుంది. 10-11 లోపల పూర్తిగా సంత అనేది అయిపోతుందండి. సో దాన్ని బట్టి మీరు వచ్చేవాళ్ళు రావాలా. సో ఈరోజు గొర్రెలు చాలా బాగానే వచ్చి ఉన్నాయి. వాటి ధరలు ఎలా ఉన్నాయని అడిగి తెలుసుకోవాలా. 9 అయింది టైం ప్రస్తుతానికి. అలాగే డేట్ కూడా చెప్పమనేసి చెప్తున్నారండి. ఇది ఆగస్టు నెల చివరి వారం 30 తేదీ ఈరోజు. సంతలో ఎలా ఉన్నాయని తెలుసుకుందాం. సో డేట్ మనం టైటిల్ దగ్గర రాస్తాం, కానీ అయినా డేట్ చెప్పండి అంటున్నారు. ఇది ఆగస్ట్ 30 అండి, 8వ నెల. ఈరోజు ఎలా ఉన్నాయనేది ధరలు అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఆల్రెడీ ఒక వీడియో తీస్తున్నాం, ఇది సెకండ్ వీడియో కిందకు వస్తుంది. సో ఇంకా సంత మొత్తం తిరిగి చూద్దామండి. చాలానే వచ్చినాయి గొర్రెలు, ఎలా ఉన్నాయి ధరలు అడుగుదాం మనం. సో ఈ కట్టకైతే బేరం జరుగుతుందండి. తెగిపోయే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. చాలా పెద్ద కట్ట, మొత్తం కట్ట కట్ట ఏది తీయకుండా. వాళ్ళు ఎంత బేరం చెప్పారో వినబడలేదు, కానీ ఫైనల్ బేరం వచ్చేసి 24,500కి అయితే ఇస్తాను అనేసి ఆయన చెప్తా ఉన్నారు. 24,000 మీద వాళ్ళు అడుగుతున్నారు. 500 కాడ బేరం అది ఆగిపోయింది. కాలేదు, తెగలేదా? ఎంతవరకు వచ్చి ఆగిపోయిందన్నా? 4,000 మీదకి. సో 500 బేరం కాడకి తెగి ఆగిపోయింది. అది అయిపోతుంది. 500 అనేది పెద్ద మ్యాటర్ కాదు, కొద్దిగా అటు ఇటుగా అయిపోతుంది ఈ బేరం వచ్చేసి. ఈ కట్ట పెద్ద కట్ట మార్కెట్లో మొత్తం మీద అమ్ముడుపోయేది ఇది ఒక్కటే కనిపిస్తూ ఉంది. ఎలా అవుతుందో చూద్దాం, కొద్దిసేపు నిలబడదాం, నిలబడేసి చూద్దాం ఎంతకైనా అనేది. 24,000 అనేది ఫైనల్ ప్రైస్కి అడుగుతున్నారు. 24,500 అనేది ఫైనల్గా నిలబడి ఉన్నారండి ఈ కట్టకి. 24,500 మీద ఫైనల్గా మొత్తం కట్ట కట్ట ఏది తీయకుండా. సో ఈ బండికి ఎత్తేస్తున్నారు కొన్ని గొర్రెలు. ఎవరు కొన్నారో ఎక్కడికి వెళ్తుంది అనేది అడిగి తెలుసుకుందాం. ఎవరిదన్నా బండి ఇది?
ఇదే
ఐడియా లేదా? గొర్రెలు కొని ఉండేది ఎవరు అంటున్నా. మీరు కొన్నారా?
మంచి.
ఆయన కొన్నారా? చూపిస్తాను, ఏదో లెక్కేస్తున్నారు, లెక్కేయండి. మీరు కొన్నారనా? అద్దాలు వేసుకుంటున్నారు చూడండి
సరే అబ్బా,
చూడండి చూడండి. మీరు కొన్నారన్నా? మీరు కొన్నారా? ఎంత పడ్డాయినా జత?
ఎట్లా?
25,000.
25కు ఒకటి తక్కువ జత. సో బండికైతే పిల్లలు ఏం లేవా? సూడి గొర్రెలేనండి, మొత్తం సూడి గొర్రెలు. 25,000 అనేది జత కొని ఉన్నారు. గొర్రెలు బాగానే కనిపిస్తా ఉన్నాయి. పైన ఉన్నాయి కదా కట్ట. 25,000. అవునండి. సో 25,000 అనేది కర్నూలు వాళ్ళే ఈరోజు ఎక్కువ కనిపిస్తున్నారు సంతలో. అక్కడ స్టార్టింగ్లో చూసిన రెండు కట్టలు కానివ్వండి, ఆ రెండు బళ్ళు కూడా చాలా బాగున్నాయి గొర్రెలు. వెళ్ళి చూసొద్దాం ఒకసారి, మళ్ళీ బళ్ళు వెళ్ళిపోతాయేమో. డబ్బులు ధరలు తెలిసినా తెలియకపోయినా గొర్రెలు తెలుపులు బాగున్నాయి, ఎత్తు జాళ్ళు కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. ధర వస్తే వచ్చినట్టు, లేదంటే లేదు. గొర్రెల్ని మీకు దగ్గర నుంచి చూపిస్తాను. మంచి గొర్రెలు వచ్చున్నాయి ఈరోజు సంతలో. రంగులు కూడా. ఆ పొట్టేళ్ళు అమ్ముడు పోయినట్టుంది. ఎంతకో అడుగుతున్నారు ఇందాక అక్కడ విత్తన పొట్టెల్లో వీడియో తీసినప్పుడు. ఈ గొర్రెలు చూడొచ్చు మీరు. సో గొర్రెలు చూడండి మీరు, చాలా బాగున్నాయి సైజులు. పట్టుకున్నట్టున్నారు, విడివిడిగా పట్టుకున్నట్టున్నారు ఇవి. సో పొట్టేళ్ళు ఇందాక అక్కడ బేరం జరిగింది, ఎంతకైందో. సో చూడొచ్చు. ఎవరిది బండి? బండిలో ఎవరు లేరే. ఇక్కడ ఒక బండి ఉంది. ఈ బండిలో ఉండే జీవాలు కూడా చూడండి మీరు. సో పైన ఉండే గొర్రెలు చూడొచ్చు. అన్ని రంగులు కానివ్వండి, క్వాలిటీ సైజులు కానివ్వండి బాగున్నాయి. ఎవరు ఈ బండి, ఎంత కొన్నారు, ఎక్కడ వీళ్ళందరూ మనకు తెలియాలి. ఇప్పుడు ఎవరు లేరు ఇక్కడ. ఈ వారం కూడా వచ్చున్నారు, ఘట్కేసర్ నుంచి వస్తాడు ఆయన. సో ఇక్కడ నుంచి కొనేసి అక్కడ అమ్మడం అనుకుంటాను. ఈ వారం కూడా బండి వచ్చింది. లాస్ట్ వారం కూడా పెద్ద గొర్రెలే కొన్నారు. हाँ भाई, आपकी बात कर रहा हूँ मैं। कैसे है खैरत? कितने जानवर खरीदे आज? 50। माशाल्लाह, सब सिलेक्शन पे पकड़े हो।
సెలక్షన్.
हाँ, कितने में बढ़ गया दाम? 30,000 तक चल गया है कि జోడా. సో బండి ఎత్తేస్తున్నారు. వీళ్ళ జీవాలు కనిపించవు మీకు, ఎందుకంటే బండి అలా ఉంటుంది అది. సో లోపలికి వెళ్ళేసి ఉంటుంది అనమాట.
ఒక పిల్ల తల్లి అయినా చూపెట్టు.
ఒక్క పిల్ల తల్లి కొన్నారా?
ఒకటే పిల్ల తల్లి.
30,000 మీద కొని ఉన్నారా? 30,000 మీద. ఓకే అన్న. ఈయన సెట్. సో ఈ కట్టలో నుంచి కొన్నారంట. ఈ కట్టలో నుంచి లాక్కొని ఉన్నారంట. విడివిడిగా లాక్కున్నట్టున్నారు. మొత్తం మీ దగ్గరే కొన్నారా మొత్తం కట్ట? సో రైతు ఈయన వర్షంలో ఈయన చెప్తున్నారు, వచ్చే ఈ కట్టలో నుంచి 50 గొర్రెలు పట్టుకున్నారు. 8,500. జయం పిల్లలేం లేవు.
పిల్లలు ఒట్టుకోలే.
కృష్ణ 28,500కి జత అనేది కొనడం జరిగింది. ఓకే అన్న, నాకు వీటి ధరలు తెలియాలా. ఈ రెండు బళ్ళల్లో ఉండే గొర్రెలు ఎవరివి, ఎంత కొన్నారు? గొర్రెలు బాగున్నాయి అందుకనేసి ఎంత కొన్నారనేది తెలుసుకోవాలా. ఇది చాలాసేపటి నుంచి నిలబడుకుని ఉన్నా ఎవరు కనిపించడం లేదు. ఈ కట్టకేదో బేరం జరుగుతుంది. ఎలా జరుగుతుంది? మొత్తం మీద జరుగుతుందా లేదంటే 5-10 అడుగుతున్నారా? అడుగుదాం మనం ఒకసారి. సో ఈ గొర్రెలు వచ్చేసి 28,000 బేరం చెప్తున్నారంట. కానీ అడిగే వాళ్ళు వచ్చేసి 22,000కి అడిగారు. నా వెనకాలే ఉన్నారు వాళ్ళు, 22,000కి అడిగారు. ఇంకొకరు వచ్చేసి 18,000కే అడిగారంట. వీళ్ళు బేరం చెప్పడం మాత్రం 28,000 మీద చెప్తున్నారు. సూడి గొర్రెలు, పిల్లలు ఏం లేవు.
వీళ్ళు అడిగే వాళ్ళు మాత్రం 22కి ఒకరు అడిగారు, 18,000 కూడా అడిగారు. సో బండి కూడా వాళ్ళు నిలబడుకొని ఉన్నారు, టవల్ కట్టుకుంటున్నారు చూడు. వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసేమో వెళ్ళి చూద్దాం ఒకసారి. ఈ బ్యాచ్ అయితే తెలిసిందండి, అదిగో అన్నగారు పంచ చేసుకుని ఉన్నారు కదా, ఆయనే కొని ఉండేది. సో బ్రదర్ తోటి మాట్లాడాము కూడా మనం. ఈ 24,800కు మంచి మంచి బ్యాచ్ గొర్రెలు వచ్చేటప్పటికి ధర కూడా బాగానే ఉంది. గొర్రెలు కూడా వాటి సైజులు కానీ రంగులు కానివ్వండి చాలా బాగున్నాయి. అవి చూపించాలనేసి ఇంతసేపు నిలబడింది. దగ్గర దగ్గర ఒక 15 నిమిషాలు 18 నిమిషాలు అయిపోయింది ఈ కట్టకాడ. సో కొన్న వ్యక్తిని కూడా ఒకసారి ఫ్రేమ్లో నుంచి చూపించేస్తాను. సో అన్నగారు ఆయన వీళ్ళందరూ కొన్నవాళ్ళు అన్నమాట. సో మంచి బ్యాచే కొన్నారు, చూస్తే బాగున్నాయి అనేటట్టు బ్యాచ్ మంచిగానే కొన్నారండి. సో ఇక వెళదాం, ఆ బ్రదర్ పిలుస్తున్నారు ఇందాకటి నుంచి. సో ఈ కట్టను చూసుకుని వద్దాం ఒకసారి. దీంట్లో పిల్లలు అయితే ఏం లేవు, అన్ని సూడి గొర్రెలు ఉన్నాయి. సో చూపిద్దాం ఒకసారి. ఫస్ట్ బేరం చెప్పి తర్వాత అన్నాన్ని చూపిద్దాం. ఏమున్నా పిల్లలు లేవా? రెండేనా?
రెండు పిల్లలు ఉన్నాయన్న.
ఎలా చెప్పినారు నా బేరం?
21.
21,000 బేరం చెప్పినారు. ఏమైనా అడిగేవాళ్ళు ఎంత అడుగుతున్నారన్నా?
అసలు ఏమి రాదు.
ఏం అడగలేదు ఇప్పుడు దాకా. సో బ్రదర్ అందరినీ తీసుకుంటున్నా అన్న. సో ముగ్గురు ఉన్నారు అన్నగారు. 21,000 అనేది బేరం చెప్పినారు.
మొన్న వచ్చాము, తిరిగి తిరిగి పోయింది. ఏమమ్మలా
ఏ అమ్మకాలు జరగలేదు, అడగలేదు కూడా, ఒక్క జీవం కూడా అడగలేదు అంటున్నారు.
ఒక్క జీవం కూడా అమ్మలా, ఒక్క జీవం కూడా అమ్మలా. నీ నెంబర్ చెప్పాను కదా, ఆయన ఎమ్మెల్యే చెప్పా.
21,000 అనేది అన్న చెప్తున్నా అన్న. సో 21,000 అనేది 21,000కి బేరం చెప్పినారు. నేను అడిగాను ఆయనకి ఫైనల్గా ఎంతకి ఇస్తారంటే 20,000కి అయితే ఇచ్చేస్తానా అంటున్నారు జత. సో వీళ్ళ నెంబర్ కూడా తీసుకున్నాను. ఇవి కాకుండా ఇంకొక 70 గొర్రెలు కూడా ఉన్నాయంట. వీళ్ళ గొర్రెలు కాకుండా మన దగ్గర ఒక 500 గొర్రెలు అనేటివి మన చేతిలో ఉన్నాయండి అమ్మకానికి. సో 100 గొర్రెలు పిల్లలు ఉన్నాయని చెప్పాను, దాంట్లో 50 పిల్లలు అమ్మేశారు నిన్ననే 16,000 మీద. సో అలాంటి కట్టలు అనేటివి మన దగ్గర రైతుల దగ్గర చుట్టుపక్కల ఒక 500 గొర్రెలు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్ స్క్రీన్ మీద మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేయండి. రైతుల దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోదాం. రిక్వెస్ట్ ఏంటంటే గురువారం అయితే రైతులు ఇళ్ల దగ్గరికి రావద్దనేసి క్లీన్గా చెప్పేస్తున్నారండి. గురువారం శుక్రవారం వదిలేసి మీరు ఎప్పుడైనా రావచ్చు. ముందుగా ఫోన్ చేశారంటే మనం రైతు ఇంటి దగ్గరికి వెళ్ళేసి అక్కడ నిలబడేసి బేరాలు చేసుకోవచ్చు. సో ఇంకా ఇటు పక్కకు వెళదాం, ఈ కట్టలు చూసుకుని వద్దాం. ఏది అక్కడ ఏదో కట్ట ఇందాక బేరం జరిగింది, అది కూడా చెప్తాను. ఈ కట్టేనా 3,000 బేరం తేడాతోటి ఉంది. అంటే వాళ్ళు 26,000 అన్నారు, వీళ్ళు 23,000 అన్నారు. సో తెగదు, ఇంకా అవ్వదు అనేసి బేరం అది ఆపేశారు. సో మొత్తం కట్ట కట్ట మీద ఎంత అడిగింది? 23గా మొత్తం కట్ట కట్ట అడిగింది. మీరెంత చెప్పినారనా?
నేను 26 చెప్పు.
26 మీద. సో ఇది ఇందాక స్టార్టింగ్లో వచ్చేటప్పుడు బేరం జరుగుతూ ఉండింది, తెగలేదు. ఇది అడిగేవాళ్ళు 23 దాకా అడిగారు, ఇవ్వనని చెప్పేశారు ఆయన. 26,000 మీద ఉన్నారు. సో బాగున్నాయి గొర్రెలు అయితే, ఇవి బాగానే ఉన్నాయి కట్ట వచ్చేటప్పటికి. సో మన వెనకాల ఒక కట్ట ఉంది, ఇది కూడా చూద్దాం. సో పిల్లలు లేవు, అన్ని సూడి గొర్రెలు ఉన్నాయండి. పిల్లలు తీసేసి ఉంటారు చాలా వరకు. ఒకసారి అడుగుదాం బ్రదర్ని, ఒకసారి రౌండ్ ట్రాలీ వేసుకుందాం. ఈ వెనకాల కట్టకు బేరం జరుగుతుంది, చిన్న కట్ట ఉంది.
ఏం చెప్పినారు నా బేరం ఇది? ఏం చెప్పినారు బేరం ఇది?
35,000 చెప్పున్నాము.
పిల్లలనా?
పిల్లలు లేవు, ఉట్టి గొర్రెలే, సూట్ గొర్రెలు.
ఒట్టి గొర్రెలే 35,000 బేరం చెప్పినారా? సూడి గొర్రెలు. సో 35,000 అనేది చెప్పినారండి. ఇది బేరం చేసుకునే అవకాశం ఉంటుంది. గొర్రెను బట్టి ధర 35,000 అనేది. ఇంకా ఎవరిది కావాలి తమ్ముడు? సో ఇంకా ఆ కట్టను చూద్దాం. అక్కడ ఒక కట్ట ఉంది, దానికంటే ముందు ఇక్కడ చిన్న కట్ట ఉంది. ఇది 5 10లది ఏముంటుందిలే, అది ఏమో కొన్నట్టున్నారు అన్నగారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. కొన్నారన్నా? సో ఈ బ్యాచ్ కొని ఉన్నారంట పట్టుడు కింద సెలక్షన్ మీద. ఒకసారి ధర అడిగి తెలుసుకుందాం. ఒక 10 గొర్రెలు పట్టుకున్నారు. ఎంత కొన్నారన్నా?
నువ్వు ఎంతకైనా కొన్నా కావాలా?
మాకొద్దబ్బా, మీరు ఎంత కొని ఉన్నారు అంటున్నా. ఇది అమ్మేటివా లేదంటే మీరు కొనేటివా?
ఎట్లా మాకు చెప్తే చెప్తాం. అమ్మాయి అంటే ధర వస్తే అమ్మేదే కదా.
సరే అయితే మంచిదే.
అది
ఓకే ఓకే. సో అవతల కట్ట కాడికి పోయేసి వద్దాం ఒకసారి. పెద్ద పెద్ద కట్టలు ఉన్నాయి. సో ఈ కట్టను చూద్దాం ఏం బేరం ఉందనేది. దీంట్లో కూడా గొర్రెలు కొనుగోలు అమ్మకాలు బాగానే జరిగినట్టు కనిపిస్తున్నాయి ఈరోజు. సలాం అలైకుం దావుద్ భాయ్, తుమారా చా माशाअल्लाह. दो कट्टे वो हो गया नहीं, 20 लिए वाह. ये क्या बोल के पूरा कट्टे पे
అయితే 23.5 చెప్పుండ్రు.
బేరం 23,500. సో బ్రదర్ కూడా మనకు దావత్ బాయ్ అండి, మనకి ఇక్కడే పక్కనే ఉంటారు గూడూరు దగ్గరలో. మీరు ఎవరైనా గొర్రెలు కావాలనుకునే వాళ్ళు మనకు కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా ఆయన ఇంటి దగ్గరికే వెళ్ళి మాట్లాడుకోవచ్చు. కొద్దిగా అటు ఇటు అయిపోతూ ఉంటాయి కట్టలు. మనకు వచ్చేసి ఈయన దగ్గర నా అంచనా ప్రకారం ఒక 300-400 గొర్రెలు ఈయన ఒక్క దగ్గరే ఉంటాయి. సో ఇంతకుముందు నాకు తెలిసిన రైతులు ఒక 400-500 గొర్రెలు అక్కడ ఉన్నాయి. సో మీరు వచ్చేవాళ్ళు ముందు రోజు వస్తే, సంత రోజు వచ్చినా కుదరదు, గురువారం కూడా కుదరదు. గురువారం శుక్రవారం వదిలేసి మిగతా రోజుల్లో మీరు వస్తే వీళ్ళ దగ్గరికి తిప్పి చూపిస్తాను. మీరే డైరెక్ట్గా వెళ్ళేసి మీరే బేరం చేసి మంచి బేరాలతోటి తీసుకోవచ్చు. అలాగే బళ్ళు అవి కావాలంటే మనం ట్రాన్స్పోర్ట్ చేసి పంపిస్తూ ఉంటాం. సో ఈ కట్ట కూడా అయిపోయింది. 23,500 అనేది బేరం చెప్పినారు. 23,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుందండి. సో ఇంకపోతే ఆ పెద్ద కట్టను చూద్దాం. దాంట్లో కొద్దిగానే ఉన్నట్టున్నాయి పిల్లలు.